Sharmila Reddy నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జై శివశంకరన్న, జై శివశంకరన్న. మన ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారము చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం మా పలమనేరు ఇన్ఛార్జ్ స్టేట్ అధికార ప్రతినిధి మరియు రాయలసీమ ఇన్ఛార్జ్ మా యువ నాయకుడు, మా పలమనేరు నియోజకవర్గ ప్రజల ఆశాజ్యోతి శివశంకర్ గారి నాయకత్వంలో బలుగు బడిగీర వర్గాల ఆశాజ్యోతి, మహిళా హక్కుల ప్రదాత, భారత రత్న దాదాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఆయన భారత రాజ్యాంగాన్ని నూట నలభై దేశాల మేధావులను కలిసి బడుగు బలహీన వర్గాల ప్రజలకే కాకుండా యావత్ భారతదేశ ప్రజలందరికీ రాజ్యాంగాన్ని రచించిన మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మరవలేము. ఈ భారత రాజ్యాంగం ఉన్నంత కాలము ఆయన మన మన మనసులోనే ఉంటాడు.